ఎప్పుడైతే మిల్లులో దిగి ఒక్కొక్కరిని ఉతికారేస్తాం. వీడు ఏ నాయలకి ఒక డౌన్, ఇంకోటి ఈ వెనకాల నుంచి కొట్టు చెప్తాను.
నేను ఒకసారి ఇంగ్లీష్ లో Please help me, please help me.
Super అన్నాను, కేక్ అన్నా, అన్న తోపనా. ఇప్పుడైతే మనకి రివైవ్ చేశాడు. ఇప్పుడు మనం దిగి
A few minutes later.
ఏడెవడో వెహికల్ సౌండ్ వస్తుంది. వస్తున్నాడు వస్తున్నాడు. వెనకమల చూడన్నా, భలే పడ్డ
ఒక్కదానికే ఎలా అలవాయా ఎలా కుర్జా.
అన్నా. వెనకమల చూడన్నా, వెనకమల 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 కిల్ దెబ్బ
నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
లేకుండా నవ్వుతుంటారు చెత్తనా. వాళ్ళు ఏడెవడో ఉన్నాడు, ఈయనన్న కిల్ చేసుకున్నాడు. ఏమో సగం బర్రె లేపేసాడు ఈడ. ఈయన వీళ్ళకి ఏమో స్కెల్టేసాడు. ఈయన ఒకరికి ఆడాడబడ్డది గ్లోరీ. ఈయన అమ్మాయి డౌన్ అయిపోయలే, బతికిపోయాం. నుంచి అయితే సర్ర నిలిపి బా ఫ్రీ కిల్. ఇయ్యూ. ఇప్పుడైతే కిందకి వెళ్ళి భీమ్ శక్తిలో ఒక్కొక్కరిని లేపేద్దాం.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి.
అక్క ఆగే, నేనేదో మాట వరుసకన్నాను. ఆగే ఆగే ఆగే, ఆ కిల్ కావాలి నాకు, ఆగే ఆగే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
నువ్వేమన్నా ఐశ్వర్య అనుకుంటున్నావా, తెప్పించుకుంటా ఉన్నావు? ఆగే ఆగే నీ అంకమ్మ ఆగే, అయిపోతా ఒక్క నిమిషం ఆగు ఆగు. అయిపోయి అయితే పోతా పోతా సబ్స్క్రైబ్ చేసుకున్నానా, బాయ్.